సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో భారీ వర్షానికి ధాన్యం కొట్టుకుపోయి తీవ్రంగా నష్టపోయిన బాధిత మహిళా రైతు తారవ్వతో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఢిల్లీ నుంచి ఫోన్లో మాట్లాడారు. అధైర్యపడొద్దని, అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ధాన్యం కొట్టుకుపోయి కన్నీరు మున్నీరుగా విలపించిన తారవ్వ వీడియోను చూసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ తక్షణ సహాయం కింద యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినట్లు బీజేపీ నాయకులు తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో ఉండడంతో రాలేకపోతున్నారని, వచ్చే నెల వచ్చి తారవ్వను కలుస్తానని చెప్పినట్లు వెల్లడించారు.
అంతకుముందు రోజు నిన్న కూడా నిన్న వర్షం కూడా లేకున్నా మొన్న మొంథా తుఫాను ఎఫెక్ట్తోని తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో అధిక వర్షాలు వర్షపాతం నమోదు కావడం వల్ల హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాలో ఉన్న కోహెడ కానీ, హుస్నాబాద్ టౌన్ కానీ, హుస్నాబాద్ రూరల్, అక్కన్నపేట, అదేవిధంగా హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి సైదాపూర్, చిగురుమామిడి మండలాల్లో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఆరుగాలం కష్టపడి పంట చేతికొచ్చేటువంటి సమయానికి ఈ మొంథా తుఫాను పేరుతో రైతుల పాలిట ఒక మరి శాపంలా మారి తీవ్రమైనటువంటి వర్షం, అదేవిధంగా వరద, ఆ వరద వల్ల కోయని పొలాలు, పంట పొలాలు నీట ఉన్నాయి.
మాట్లాడినప్పుడు ఆగురే.
అదేవిధంగా వరి కోతలై మరి కళ్ళాల మీద ఉన్నటువంటి వడ్లన్నీ కూడా తడిసిపోయినాయి. మార్కెట్ యార్డుల్లో పోసి తూకానికి సిద్ధంగా ఉన్నటువంటి వడ్లు కూడా మరి కొట్టుకొని పోయినాయి. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మార్కెట్ యార్డు పోయిన తర్వాత ధాన్యం సేఫ్గా దానికి ఒక రక్షణ ఉంటుందని ఎవరైనా భావిస్తారు. కానీ ఉన్నటువంటి ప్రోగ్రాం కాబట్టి అది పోస్ట్పోన్ చేసుకోలేము. ఈశాన్య రాష్ట్రాల పర్యటనకు వెళ్తున్నా, వచ్చిన తర్వాత మన మహిళా రైతు తారక్ గారిని కూడా కలుద్దాం మనం అని చెప్పి తక్షణ సాయంగా యాభై వేల రూపాయలు పంపించడం జరిగింది. ఇంకా రావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా, కేంద్ర ప్రభుత్వ పరంగా ఇట్లాంటి నష్టపోయినటువంటి రావైతు మరి రైతులకు రావాల్సినటువంటి ఏదైతే పరిహారం ఉందో అది మనం కేంద్ర ప్రభుత్వ ప్రకారం మరి ప్రభుత్వం తరఫున సరైనటువంటి న్యాయం చేద్దాము, వారికి నష్టపరిహారం సరే అందే విధంగా చూద్దామని చెప్పడం జరిగింది. ఇది ఈరోజు మా మన మిత్రులందరితో కూడా వచ్చి వారికి యాభై వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అక్క ఎందుకు బాధపడొద్దని చెప్తున్నాం. ఎందుకంటే వడ్లు కళ్ళంలో పోసిన తర్వాత వాళ్ళ అల్లుడు పోతారు.
మాది పోతారం తారవ్వ. ఐదు ఎకరాల కేడుకొల్లం, ఐదు ఎకరాల వరి పెట్టినాం, పది ట్రిప్పులు అయినాయి. ఎండ పోసినాం, ఇక రేపైతే అమ్ముడు పోవు. అంతటా షెడ్ కింద నేర్పుకున్నాం. పొద్దుక దానికి కావలున్నాం, ఏం రాలేదు. ఈ రాత్రి వర్షానికి ఒక కిత్తు లేకుండా పోయి మోర్లో పడ్డాయి. ఆ మోర్లే కొన్నాన్ని తీసుకొని బయట పోసుకున్నాం. ఇక మా కాడ కనబడేటి మా వడ్లన్నయే లేవు. మీకు నమస్కారం అండి.
నిన్న
అందరు వచ్చిండ్రు.
నిన్న ఫోన్లో ఫోన్లో మాట్లాడింది ఎవరు?
అన్న అన్న మాట్లాడిండు, బండి సంజీవ్ అన్న మాట్లాడిండు. నువ్వు ఏడవకు, నీకు నేను సహాయం చేస్తాను, నువ్వు ఏడవకు, నేను ఎన్ని పోయినా అన్ని కట్టిస్తా, నేను మళ్ళీ పదిహేను తారీఖు నాడు వస్తా, నువ్వు బాధపడకని చెప్పిండు. మాట్లాడిండు ఫోన్లో, నువ్వు అసలు బాధపడక, ఏడవకు, నువ్వు బాధలు ఉన్నావు కదా, నీ అల్లుడు చచ్చిపోయిండు అంటాను, నువ్వు బాధలు ఉన్నావు, నువ్వు ఏడవకు, నీకు నేను అందినంత సహాయం చేస్తా అని చెప్పిండు. మాట్లాడిండు ఫోన్లో.
ఓకే అమ్మా.
నేను పంపిస్తా, నేను వస్తా మీ ఇంటికి అని చెప్పిండు.
ఓకే
చెప్పి గుండు నేను నీకు నాకు అందినంత సాయం చేస్తాను చూస్తా చెప్పిండు.
ఓకే అమ్మా.